నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను కళ్యాణి విశాఖపట్నం పీఎన్ పాలెం వద్ద వీ లో ది ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అర్థ వృద్ది పేరిట ఏర్పాటు చేసిన జాతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు ఈ కార్యక్రమం చార్టెడ్ అకౌంటెంట్ విశాఖ అధ్యకుడు అందువరపు శ్రీధర్ స్వాగతోపన్యాసంతో అనంతరం మంత్రి నారా లోకేష్ చిన్న తరహా పరిశ్రమల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మరియు అతిథుల సమక్షంలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు

And nothing will take me away from that goal. And that was the have a you wrote for you. And that's what. And that's what people recognized People were kind. Voters of Mangalya were very kind. And I had close to about 2,70,000 voters. And I won that seat with 91,000 majority. And my, my failure and success? Me. That is life. That is life. So build up resilience. Take the road less traveled, and believe me, it is the most rewarding experience that you will have. Because a lot of people advised me not to contest from Bramley the second time. A lot of people told Bramley, "Please tell Lokesh to also file nomination in the second seat, just as a backup." So I told Bramley one thing: the day I do it, I would have accepted defeat. I said, good or bad, I have chosen the path. Let me see this through. I want to challenge the entire system on why I really can't deliver. And people were very kind, they blessed me. Honestly, I didn't have the satisfaction of having the highest majority. Because Vishakapatnam people give first and second here. <laughs> you don't know. I have that draw against you, folks. That much I can say. I have draws against you. First one is गाज़वाका, Allah Shriens करके, I think almost 95,000, 94,000 majority. So when I heard, you know, I heard 91,000 and I was all excited in the boardroom. room. PA, PR again is here, wandering around. He came up and told me, he said, "Boss, oh, sorry, <laughs> done गाज़वाका meeting." He said, "Chale second place, not bad." <laughs> Unfortunately, so I went I took the certificate from the returning officer. I came out and as a good European, in my PR came.

దన్నేంటో మొత్తం దేశం అంతా కూడా గుర్తించే విధంగా ఈరోజు పర్ఫామ్ చేస్తూ అందరి మల్లలు పొందుతున్న యువనాయకులు లోకేష్ బాబు గారు రావటం చాలా సంతోషం అలాగే వైదికల్లి శ్రీనివాసరావు గారు అలాగే ఇతరులు ప్రసన్న మిగతా ఇతర పెద్దలందరూ కూడా తెలియజేసుకుంటూ విశాఖలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు లోకల్ ఎమ్మెల్యేగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము మామూలుగా చార్డ్ అక్కడ తెలిసి నేను లా చేసే ముందు ఈ ఏం చేయాలి ఏంటి డిగ్రీ అయిన తర్వాత అనుకున్నప్పుడు జనరల్గా కౌషల్స్ గురించి ఏది బాగుంటుంది ఏంటి అనుకున్నప్పుడు కూడా సీఏ కూడా చేస్తే బాగుంటుంది మంచి ఫ్యూచర్ ఉంటుంది కొంతమంది సజెస్ట్ చేసినప్పుడు వెంటనే కొంతమంది చెప్పారు సీఏలో చాలా తక్కువ మంది పాస్ అవుతున్నారు ఓన్లీ ఫోర్ ఫైవ్ పర్సెంట్ దాంట్లో పాల్ కవర్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి చెప్పారు సో దాని హైడ్రెండ్ చాలా డిఫికల్ ఫిల్ చెప్పి చాలా బట్ ఇక్కడ ఇంతమంది మీరు ఈరోజు క్వాలిఫైడ్ చైల్డ్ అగ్రిమెంట్స్ ఉంటాం చాలా సంతోషం మామూలుగా వరల్డ్లో టాప్లో ఏ అయితే డెలాక్ కావచ్చు ప్రైస్ వాటర్ కావచ్చు ఈఎన్ఐ కావచ్చు ఏపీఎంజీ కావచ్చు ఇలాంటి చైల్డ్ అకౌంటెన్స్ కంపెనీలే కాకుండా మనకు కూడా ఇండియాలో మరి ప్రత్యేక నేను వైజాగ్